Telugu cine ఇండస్ట్రీలో స్టార్ డైరెక్టర్స్లో ఒకరిగా కొనసాగుతున్న director trivikram srinivas గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఇతను తీసిన ప్రతి మూవీ బాక్సాఫీస్ వద్ద కొత్త రికార్డులను క్రియేట్ చేశాయి. కుటుంబ కథలు, ఎమోషనల్ ఎంటర్టైన్మెంట్ కథలను రాయటంలో మాటల మాంత్రికుడికి సాటెవరూ లేరు. ఈయన ఏ మూవీ తీసినా స్టార్ హీరోలకు మాత్రమే అవకాశం ఇస్తూ ఉంటాడు. ప్రస్తుతం పలు మూవీలతో బిజీగా ఉన్నాడు. కానీ అతడు స్టార్గా గుర్తింపు పొందటానికి trivikram ఎన్నో కష్టాలు పడ్డారని, వాటి వెనుక ఒక గది ఉందని, దానికి ఇప్పటికీ అద్దె కడుతున్నారని తెలుస్తోంది. అసలు ఆ రూమ్కి త్రివిక్రమ్కి మధ్య సంబంధం ఏంటో ఇక్కడ తెలుసుకుందాం. కెరీర్ మొదట్లో ఇండస్ట్రీలోకి అడుగుపెట్టినప్పుడు ఎన్నో ఎదురు దెబ్బలు తిన్నాడు. trivikram, కమెడియన్ సునీల్ కలిసి ఒకే ఇంట్లో అద్దెకు ఉండేవారట. ఈ ఇంట్లో ఉంటున్న సమయంలో ఎన్నో సమస్యలు ఎదుర్కొంటూ నిద్రలేని రాత్రులను గడిపారు. ఇలా తాను ఇండస్ట్రీలో సెటిల్ అయ్యే వరకు ఆ అద్దె గదిలోనే ఎన్నో హిట్ సినిమాలకు కథలు రాశారట. అది వారికి బాగా కలిసొచ్చిందని, త్రివిక్రమ్ని డైరెక్టర్గా, సునీల్ని స్టార్ కమెడియన్గా చేసిందని చెబుతూ ఉంటారు. ఆ ఇల్లు పంజాగుట్టలో ఉంది. ఇక ఆ రూమ్ని సెంటిమెంట్గా భావిస్తూ ఇప్పటికీ trivikram srinivas ఆ గదికి నెలకు ఐదు వేల చొప్పున అద్దె చెల్లిస్తున్నారని పలు ఇంటర్వ్యూల్లో కూడా తెలిపారు.